అందరికీ నమస్కారం. ఇంతకుముందు తరగతిలో పదవ తరగతి తెలుగు పరిమళం నుండి తొమ్మిదవ పాఠం రాజధర్మం ఒకటి నుంచి ఏడు పద్యాలు ప్రతిపదార్థాలు భావాలు చెప్పుకున్నాము కదా. ఈరోజు తరగతిలో మిగిలిన పద్యాలు చెప్పుకుందాం. ప్రజల విసి చన్నన్ బిలువ కప్పసులగొలుచు నమ్మి ఇండ్లింధనం బునకాయననెడు కలని నక్కైన అధికారి గల నృపతికి నెడుదీవులుగొన్న సమృద్ధి లేదు. ఈ పద్యం వరకు చెప్పుకున్నాము కదా. ఎనిమిదవ పద్యం చూడండి. ఈ పద్యం పువ్వు గుర్తుగల పద్యం, ప్రతి ఒక్కరూ కూడా కంఠస్థం చేయాల్సిన పద్యం. ఎరుగనగున్ స్వశక్తి నవనీసుడు నాలుగు పాలమోడు పాలెరుగక మోచినట్టి పనికి ఇష్ట సుహృత్తతి దెల్పనొక్క పాలెరుగనగున్ అన్నయాఢ్యమతి నిట్లు నిరాగ్రహుడైనంజేయు నెత్తరి విపదుగ్రదండ పరతంత్రుడుగాక చిరంబు రాజ్యమున్. ఎరుగనగున్ స్వశక్తి నవనీసుడు నాలుగు పాలమూడు పాలెరుగక మోచినట్టి పనికి ఇష్ట సుహృత్తతి దెల్పనొక్క పాలెరుగన్ అగున్నయాఢ్యమతి నిట్లు నిరాగ్రహుడైనంజేయు నెత్తరి విపదుగ్రదండ పరతంత్రుడుగాక చిరంబు రాజ్యమున్. పద్యం విడదీసి చదువుతాను చూడండి. ఎరుగనగున్ స్వశక్తి స్వశక్తిన్ అవనీసుడు నాలుగు పాలమూడు పాళ్ళు ఎరుగక, పాళ్ళెరుగక విడదీస్తే పాళ్ళు ప్లస్ ఎరుగక, పాళ్ళెరుగక మోచినట్టి పనికి ఇష్ట సుహృత్తతి దెల్పన్నొక్క పాలెరుగక పాలెరుగక నగున్నయ, నగున్నయ అంటే అగున్నయ, అగున్న ప్లస్ అయ్యా అగున్నయ ఆఢ్యమతిన్ ఇట్లు నిరాగ్రహుడైనన్ ని ప్లస్ ఆగ్రహుడు ప్లస్ అయినన్ నిరాగ్రహుడైనన్ జేయున్ ఎత్తరి విపత్తు ఉగ్రదండ పరతంత్రుడు కాక చిరంబు రాజ్యమున్. ప్రతిపదార్థం అవనీశుడు. అవనీశుడు అంటే అవనంటే భూమి, భూమిని పాలించినటువంటి రాజు అవనీశుడు. అవనీశుడు అంటే రాజు. నాలుగు పాళ్ళ, నాలుగు పాళ్ళ అంటే తెలుసుకోవలసిన పూర్తి విషయాలలో, తెలుసుకోవలసిన పూర్తి విషయాలలో మూడు, మూడు అంటే ముప్పాతిక భాగం అంటే మూడు వంతులు. స్వశక్తిన్, స్వశక్తిన్ అంటే స్వయంగా. ఎరుగునగున్, ఎరుగునగున్, ఎరుగునగున్ అంటే తెలుసుకోవాలి. రాజు తెలుసుకోవలసిన పూర్తి విషయాలలో ముప్పాతిక భాగం స్వయంగా తెలుసుకోవాలి. పాలెరుగక, పాలెరుగక అంటే విషయాలు తెలియనప్పుడు, పాలెరుగక అంటే విషయాలు తెలియనప్పుడు. మోచినట్టి పనికి, మోచినట్టి పనికి అంటే జరగాలనుకున్న పనిని. ఇష్ట, ఇష్ట అంటే ఇష్టమైన. సుహృత్తతి, సుహృత్తతి అంటే స్నేహితులు, సుహృత్తులు అంటే స్నేహితులు. తెల్పన్ తెలియపరచగా. ఒక పాలెరుగన్, ఒక పాలెరుగన్, ఒక పాలెరుగన్ అంటే ఒక పావు భాగాన్ని తెలుసుకోవాలి. ఇట్లు ఈ విధంగా. ఆఢ్యమతిన్, ఆఢ్యమతిన్ అంటే నీతిమంతుడు, శ్రేష్ఠుడు అయినటువంటి వాడు, నీతిమంతుడు శ్రేష్ఠుడైనటువంటి వాడు. అగున్నయ, అగున్నయ అంటే అవుతాడు. ఎవరవుతారు? రాజు అవుతాడు. నిరాగ్రహుడైన, నిరాగ్రహుడైన అంటే విడదీస్తే ని ప్లస్ ఆగ్రహుడు ప్లస్ అయినన్. నిరాగ్రహుడైన అంటే అహంకారం లేనివాడై, నిరాగ్రహుడైన అంటే అహంకారం లేనివాడై. విపదుగ్రదండ, విపత్ ప్లస్ ఉగ్రవండ, ఆపదలో భయంకరుడై. విపదుగ్రదండ అంటే ఆపదలో భయంకరుడై. పరతంత్రుడుగాక, పరతంత్రుడు ప్లస్ కాక అంటే ఎవరికి లోబడని వాడై, ఎవరికి లోబడని వాడై. ఎత్తరి, ఎత్తరి అంటే ఏ ప్లస్ తరి త్రికసంధి. ఎత్తరి అంటే ఉన్నతంగా. రాజ్యమున్, రాజ్యమున్ అంటే రాజ్యమును, చిరంబు చిరంబు అంటే చిరకాలము, చేయున్ చేయున్ అంటే పరిపాలన చేయును. భావం చూడండి. రాజు ఎప్పుడు నీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకోవలసిన విషయాల్లో ముప్పాతిక భాగం తానే స్వయంగా స్వశక్తితో తెలుసుకోవాలి. మిగిలిన పావు భాగాన్ని ఆప్త మిత్రుల ద్వారా తెలుసుకోవాలి. అప్పుడతడు నీతిపరుడవుతాడు. తన ఇష్టానుసారం అంతా జరగాలన్న అహాన్ని విడిచిపెడతాడు. తనకు ఆపదలు కలిగినప్పుడు పారిపోడు. సేవకులను తీవ్రంగా శిక్షించడు. అటువంటి పాలకుడు సుఖంగా రాజ్యమేలుతాడు. తొమ్మిదవ పద్యం. కన్నొకటి నిద్రవో బెరకంట జాగరంబు గావించు భూరుహాగ్రహంబు మీది యచ్చబల్లంబుగతి భోగమనుభవించు నెడను బహిరంతరరులపై దృష్టి వలయు. కన్నొకటి నిద్రవోన్ బెరకంట జాగరంబు గావించు భూరుహాగ్రహంబు మీది యచ్చభల్లంబు గతి భోగమనుభవించు నెడను బహిరంతరరులపై దృష్టి వలయు. ప్రతిపదార్థం భూరుహాగ్రహంబు, భూరుహ ప్లస్ అగ్రంబు అంటే చెట్టు పై భాగము, మీది మీది అంటే పైన పడుకుని, అచ్చభల్లము అచ్చభల్లము అంటే ఎలుగుబంటి, అచ్చభల్లము అంటే ఎలుగుబంటి, కన్నొకటి కన్ను ప్లస్ ఒకటి ఒక కన్ను, నిద్రవోన్ నిద్రవోన్ అంటే మూసి నిద్రపోతున్నా, పెరకంట వేరొక కంటితో, పెరకంట అంటే వేరొక కంటితో, జాగరంబు గావించు, జాగరంబు ప్లస్ కావించు అంటే మేలుకొని ఉండు, గతి విధంగా, భోగము సుఖము, అనుభవించునెడన్ అనుభవించును ప్లస్ ఎడను అంటే అనుభవిస్తూనే, నిరంతరరులపై బహి ప్లస్ అంతర ప్లస్ అరులపై అంటే బయట ఎంట ఉన్న శత్రువులపై, బహిరంతరరులపై అంటే బయట ఎంట ఉన్న శత్రువులపై, దృష్టి వలయు దృష్టి వలయు అంటే ఒక కన్ను వేసి ఉంచాలి. భావం చూడండి.
రాజు చాలా జాగరూకతతో ఉండాలి. ఎలుగుబంటి చెట్టు కొమ్మ మీద పడుకొని ఒక కన్ను మూసి నిద్రపోతున్నా రెండవ కన్ను తెరచి మెలకువగా ఉంటుంది. అదేవిధంగా పాలకుడు కూడా సుఖాలు అనుభవిస్తూనే ఇంట బయట ఉన్న శత్రువులపై ఒక కన్ను వేసి ఉంచాలి. ఇది రాజధర్మం. పదవ పద్యం. హదను వచ్చుదాకన్ అపరాధిపై రోసమాగి చెరుపవలయు హదను వేచి లక్ష్య సిద్ధిదాకలావున శరమాగి కాడ విడుచు వింటివాడు ఓలే. హదను వచ్చుదాకనపరాధిపై రోసమాగి చెరుపవలయు హదను వేచి లక్ష్య సిద్ధిదాకలావున శరమాగి కాడ విడుచు వింటివాడు ఓలే. ప్రతిపదార్థం. హదను హదను అంటే సమయం వచ్చే వరకు, వేచి వేచి అంటే ఆగి, లక్ష్య సిద్ధిదాకా అంటే లక్ష్య సిద్ధిదాకా అంటే గురి కుదురాక, లావున లావున అంటే బలముగా, శరమాగి శరమాగి అంటే విల్లు ఎక్కు పెట్టి, కాడ కాడ అంటే బాణము, విడుచు విడుచు అంటే విడిచిపెట్టు, వింటివాడు వింటివాడు అంటే విలుకాడు, వింటివాడు అంటే విలుకాడు, ఓలే ఓలే అంటే వలే, హదను హదను అంటే సమయం, వచ్చుదాకను వచ్చుదాకను అంటే వచ్చే వరకు, అపరాధిపై అపరాధిపై అంటే తప్పు చేసిన వాడిపై, రోసమాగి రోసము ప్లస్ ఆగి అంటే కోపాన్ని అదుపులో ఉంచుకొని, చెరుపవలయు చెరుపవలయు అంటే దండింపవలెను. భావం చూడండి. రాజు తప్పు చేసిన వాడిని వెంటనే దండించకూడదు. సమయం వచ్చేదాకా కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. చేతిలో విల్లు బాణాలు ఉన్నాయి కదా అని బాణాన్ని ఎప్పుడంటే అప్పుడు విడవకూడదు. గురి కుదిరిందో లేదో చూసుకుని విలుకాడు బాణం వేస్తాడు. అదేవిధంగా పాలకుడు సమయం చూసుకొని దోషిని శిక్షించాలి.
పదకొండవ పద్యం. హితులు హితాహితులు సదాహితులునునై రాజు నెడలనిటు త్రివిధమునన్ క్షితిననుచురు లుందురు క్షితిననుచురులుందురు సంతతమున్ మరివారిందెల్పెదన్ వినుమనగా. హితులు హితాహితులు సదాహితులునునై రాజు నెడలనిటు త్రివిధమునన్ క్షితిననుచురులుందురు సంతతమున్ మరి వారిందెల్పెదను వినుమనగా. ప్రతిపదార్థం అనగా, అనగా అంటే పుణ్యాత్ముడా, రాజు నెడలను రాజు దగ్గర, రాజు నెడలను అంటే రాజు దగ్గర, సంతతమున్ సంతతమున్ అంటే ఎల్లప్పుడూ, హితులు రాజు మేలు కోరేవారు, హితాహితులు హిత ప్లస్ అహితులు అంటే రాజు మేలు కోరుతూ ఇతర ప్రలోభానికి లోనైన వారు, సదాహితులునై సదా ప్లస్ అహితులునై సదా ప్లస్ అహితులునై అంటే ఎప్పుడు రాజు మేలు కోరని వారు. ఇటు ఈ విధంగా త్రివిధమునన్ అంటే మూడు రకాలుగా, క్షితిని క్షితిని అంటే భూమి మీద, అనుచరులందరూ అనుచరులు ప్లస్ అందరు అంటే అనుచరులు ప్లస్ అందరు అనుచరులు అంటారు. మరి ఇంకను వారిన్ తెల్పెదన్ అంటే వారిని తెలిపెదన్ అంటే వారి గురించి చెబుతాను, వినుము వినుము. భావం చూడండి. పుణ్యాత్ముడా, రాజు దగ్గర ఉండే అనుచరులు మూడు రకాలుగా ఉంటారు. ఒకరు హితులు, వీళ్ళెప్పుడూ రాజు మేలే కోరుతారు రాజు మేలే కోరుతారు. రెండవ వారు హితాహితులు, హితాహితులు అంటే హితులు అహితులు. వీళ్ళు రాజు మేలు కోరుతూనే ఇతరుల ప్రలోభాలకు లోనై అహితులుగా మారుతుంటారు. మూడవ వారు అహితులు, వీళ్ళెప్పుడూ రాజు మేలు కోరుకోరు. పన్నెండవ పద్యం. హితులు బిసగ్రహజ్ఞబుధ బృంద కవీంద్ర పురోహితుల్హితాహితులు ధనార్జనాదినృప కృత్య నియుక్తులు వెండి కేవలాహితులు దశావసార్పిత సమృద్ధ రమాభరణేచ్చు లౌటనాహితమును నట్లకా చతురవృత్తిన్ జరించుట నీతిరేనికిన్.
హితులు బిసగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితుల్ హితాహితులు ధనార్జనాది నృప కృత్య నియుక్తులు వెండి కేవలాహితులు దశావసార్పిత సమృద్ధ రమాభరణేచ్ఛు లౌటనాహితమును నట్లకా చతురవృత్తింజరించుట నీతిరేనికిన్. పద్యం విడదీసి చదువుతాను చూడండి. హితులు బిసక్ ప్లస్ బిసక్ ప్లస్ గ్రహజ్ఞ బిసగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితులు హితాహితులు ధనార్జనాది నృప కృత్య నియుక్తులు వెండి కేవలాహితులు దశావసార్పిత సమృద్ధ రమ ఆభరణేచ్చు. రమ ప్లస్ ఆభరణ ప్లస్ ఇచ్చులు. ఔటనాహితమును ఔటన ప్లస్ అహితమును ఔటన ప్లస్ అహితమును అట్లకాన్ చతురవృత్తి చరించుటన్ నీతిరేనికి. ప్రతిపదార్థం భిషక్ భిషక్ అంటే వైద్యుడు, గ్రహజ్ఞ గ్రహజ్ఞ అంటే జ్యోతిష్యులు, బుధ బృంద బుధ బృంద అంటే పండితులు, కవీంద్ర కవి ప్లస్ ఇంద్ర కవులు, పురోహితులు పురోహితులు అంటే శుభాశుభ వైదిక కర్మలు చేయించువారు, హితులు హితులు అంటే రాజు మేలు కోరేవారు, ధనార్జనాది ధన ప్లస్ ఆర్జన ప్లస్ ఆది అంటే ధనాన్ని ఆర్జించుట మొదలైన, నృపకృత్య నృపకృత్య అంటే రాజు యొక్క పనులయందు, నియుక్తులు నియుక్తులు అంటే ఆజ్ఞ కలిగిన వారు, అహితాహితులు అహితాహితులు అంటే రాజు మేలు కోరుతూనే ఇతరుల ప్రలోభాలకు లోనైన వారు, వెండి వెండి అంటే మరి అంటే పిమ్మట, కేవల కేవలము మరొకటి, అహితులు రాజు మేలు కోరని వారు, దశావసార్పిత దశావసార్పిత అంటే వశము కాని అర్పించబడిన, సమృద్ధ సమృద్ధ అంటే ఇంపైన, రమాభరణాచులు.
రమ ప్లస్ ఆభరణ ప్లస్ ఇచ్చులు. రమ అంటే సంపదను, ఆభరణ అంటే ఆభరణములను, ఇచ్చులు ఇచ్చులు అంటే కోరుకుంటారు. ఔటనాహితమును, ఔటనా ప్లస్ అహితమును అంటే అహితునుగా ఉంటూ. నట్లకాన్, నట్లకాన్ అంటే ఆ విధంగా కాక, పైకి హితునుగా కనిపిస్తూ అని అర్థం. చతురవృత్తి, చతురవృత్తి అంటే తెలివిగా. చరించుట, చరించుట అంటే నడుచుకొనుట. రేణికిన్ రేడు, రేణికిన్ అంటే రేడు, రాజు ప్రకృతి, రేడు వికృతి. రేణికిన్ అంటే రాజునకు. నీతి, నీతి న్యాయము. భావం చూడండి. వైద్యులు, జ్యోతిషులు, పండితులు, కవులు, పురోహితులు వీళ్ళంతా రాజు మేలు కోరే హితులు. ధనం సమీకరించే పనుల్లో ఉన్న అధికారులు హితులవుతారు. ఆ ధనాన్ని దొంగిలించి దొరికితే ఎక్కడ శిక్షిస్తాడో అన్న భయంతో రాజుకు అహితులు కూడా అవుతారు. మరికొందరు పూర్తిగా అహితులే. ఎప్పుడు ఏదో ఒక తప్పు చేసి దొరికిపోతుంటారు. అప్పుడు పాలకుడు చట్ట ప్రకారం వాళ్ళ సంపదనంతా రాజ్యపరం చేస్తారు. దాంతో వాళ్ళు రాజును అదును చూసి దెబ్బ తీయడానికి చూస్తుంటారు. కనుక ఈ ముగ్గురి విషయంలో పాలకుడు హితునిగా, హితాహితునిగా, కేవలం అహితునుగా ప్రవర్తిస్తూ పైకి అందరికీ హితునుగా కనిపిస్తూ నేర్పుగా ఉండాలి. పదమూడవ పద్యం, చివరి పద్యం. పాత్రభూతులసన్ బరికించియతండు అడుగకయు నొకడు చెప్పకయు మునుపగన్ బనస పండ్లు దిగిన పరిగ స్వప్నముగన్న నిరిగనొసగి వెరగు పరచుటొప్పు. పాత్రభూతులసన్ బరికించియతండు అడుగకయు నొకడు చెప్పకయు మునుపగన్ బనస పండ్లు దిగిన పరిగా స్వప్నముగన్న నిరిగనొసగి వెరగు పరచుటొప్పు. ప్రతిపదార్థం పాత్రభూతు, పాత్రభూతు అంటే ఉత్తమమైన వాణి అంటే హితుని. లెసన్, లెసన్ అంటే యోగ్యముగా అంటే మంచిగా. పరికించి, పరికించి అంటే విచారించి. అతడడుగకయు అతడు ప్లస్ అడుగకయు అంటే అతడు అడగకుండా, ఒకడు ఇంకొకరు, చెప్పకయు చెప్పకుండా, మునుపుగన్ మునుపుగన్ అంటే ముందుగానే, పూత పూయకుండా, పనస పండ్లు పనస పండ్లు అంటే పనస పండ్లు, దిగిన పరిగా అంటే కాసిన విధంగా, దిగిన పరిగా అంటే కాసిన విధంగా, స్వప్నము కల, కన్న కనిన, నెరిగా విధముగా, నొసగి నొసగి అంటే ఇచ్చి సొమ్మునిచ్చి, వెరగపరచుట వెరగపరచుట అంటే ఆశ్చర్యపరచుట, ఒప్పు ఒప్పు అంటే న్యాయము. భావం చూడండి. చిత్తశుద్ధిగా పనిచేస్తూ రాజ్యానికి మేలు చేసే హితుడిని పాలకుడు గుర్తించాలి. అతడు అడగకుండానే ఇంకొకరు చెప్పకుండానే అతని ఊహకందనంత సొమ్ము ఒక్కసారిగా ఇవ్వాలి. అది అతడు కలగన్నట్లుగా ఉండాలి. సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తాలి. విశేషాంశం ఇచ్చాడు చూడండి. పనస వనస్పతి. ఈ పద్యంలో పనస పండ్లు దిగుట అన్నది ఒక జాతీయం. పూత పూయకుండానే కాయలు కాస్తుంది. కాయ ఏర్పడడానికి ముందు ఏ సూచన ఉండదు, ఏ సూచన ఉండదు. ఉన్నట్టుండి దాని నిండా పిందెలు పుడతాయి. ఆశ్చర్యకరంగా ఒక్కసారిగా పుష్కలంగా పళ్ళనిస్తుంది. అదేవిధంగా పాలకుడు హితులను అకస్మాత్తుగా గౌరవించి ఆశ్చర్యం కలిగించాలి అని అర్థం. తరువాత తరగతిలో భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.